Thank you sir, thank you so much. అలాగే ప్రసన్న హరికృష్ణ అన్నకి మద్దతు పడడానికి ముస్లిం మైనారిటీ సోదరులు అఖిల్ పాషా గారు వచ్చారు. వారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న నా తోటి మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకంటే ముందు పెద్దలు మాట్లాడారు, చాలా విషయాలు చెప్పారు. పెట్టాలన్న కానీ అన్న కానీ వాస్తవమైన విషయం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో మైనార్టీలను మోసం చేసిందన్న విషయం మాత్రం వాస్తవం. ఎందుకు అంటే ఇప్పుడు కాదు, డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కేంద్రంలో ఉంది. అదేవిధంగా మరి ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది మైనార్టీ సోదరులకు క్యాబినెట్లో అవకాశం ఇచ్చిందా లేదా అనేది మనందరికీ తెలుసు. షబ్బీర్ అలీ ఉన్నాడు, వాడుకున్నాడు, వదిలిపెట్టారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీలను టిష్యూ పేపర్ లాగా వాళ్ళు వాడుకొని వదిలిపెడుతారు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు ముందుకు రావుల రాజ్యం ఉంటే మరి ఇప్పుడు రెడ్డిల రాజ్యం వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రాజ్యాన్ని కూలగొట్టాలంటే ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరూ మరి ఈరోజు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, అదేవిధంగా మరి పేదలు ఓసీలు కానీ అందరూ ఏకమై ఈరోజు కదిలి కాబట్టి నేను వందకు వంద శాతం చెప్తా ఉన్నా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కానీ, అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లా కానీ, ఈ నాలుగు జిల్లాల నుంచి మరి మైనార్టీల ఓట్లు ముప్పై నుంచి నలభై వేల ఓట్లు ఉన్నాయని చెప్పిన విషయం వాస్తవం. కాబట్టి మైనార్టీ సోదరులు హర్ ఆద్మీ సమझना भाई, हर आदमी समझना जरूरी है। आज तक मुसलमान को कैबिनेट में कांग्रेस पार्टी गवर्नमेंट मौका नहीं दिए, क्योंकि तेलंगाना में मुसलमान की गुंजाइश खत्म करना चाह रही है। तेलंगाना में उधर बीजेपी मुसलमानों के ऊपर बुलडोजर राइट्स करेंगे तो इधर कांग्रेस पार्टी तेलंगाना स्टेट में फिर पॉलिटिक्स में से निकाल देके पूरा जीरो करने की कोशिश कर रही है। इसलिए मेरे मुसलमान भाइयों, चार उम्मड़ डिस्ट्रिक्टों से मैं बोल रहा हूं कि एक वोट आपका इतना कीमती है कि बाबा साहेब अंबेडकर ने वोट जैसा दिया, छुरी से भी तेज है वोट का पावर, इस छुरी से भी तेज जो है वोट, उस वोट को सीरियल नंबर तीन पे फिर प्रसन्न हरिकृष्ण को दे के जिताना जरूरी है। ఒక ముచ్చట చెప్తా ఉన్నా, ఇలా పదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు, తొమ్మిదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు మంత్రులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. కానీ మరి పట్టభద్రుడు ఉన్నత చదువు చదువుకున్న వ్యక్తి ఇలా ఎమ్మెల్సీ ఎందుకు కావద్దని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిగ్గుండాలి కదా ఈ కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి.
కనీసం ఆలోచన విధానం ఉండాలి కదా. విద్యావంతుడు విద్యా ఉద్యోగ జీవితాన్ని రాజీనామా చేసి పట్టభద్రుల పక్షాన కొట్లాడతా, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మాట్లాడతా, మరి నిరుద్యోగుల పక్షాన నేను ప్రభుత్వాలతో నిలదీస్తా అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చే వ్యక్తి ఎక్కడ? మరి విద్యను వ్యాపారం చేసి పేదల రక్తాన్ని తాగి తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రంలో విద్యా సంస్థల వ్యాపారం చేసే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఎక్కడ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా చాలా బాధ అనిపిస్తా ఉంది. ఒక పట్టభద్రుడు నిలబడితే ఆ పట్టభద్రుడికి పోటీగా డబ్బు సంచులతో రాజకీయాలకు దించిన మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఆలోచిస్తారో పట్టభద్రుడు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ ఐక్యమైనరు. బీసీ సంఘాలు, బీసీ మేధావులు, నా బీసీ సోదరులందరూ ఒక్కటే కాబట్టి ఖచ్చితంగా ఎవరి ఆశీస్సులు ఉండాలో ఉన్నాయి. ప్రసన్న హరికృష్ణ గారు గెలుస్తున్నారు. ముందుగా కరీంనగర్ జిల్లా అంటే ఉద్యమాలతో పుట్టుకు వస్తున్న గడ్డ. ఈ గడ్డ నుంచి చెప్తా ఉన్నా, ముందుగా ప్రసన్న హరికృష్ణ కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నా. వందకు వంద శాతం మార్చి నెలలో ప్రసన్న హరికృష్ణ అనే నేను భారత రాజ్యాంగం పట్ల అని చెప్పి శాసన మండలిలో ప్రమాణం చేస్తానని చెప్పేసి మాత్రము నేను తెలియజేస్తూ జై భీమ్, జై బీసీ. ప్రసన్న హరికృష్ణ గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం.
thank you.
Thank you అన్న, అందరికీ నమస్తే.
Thank you, thank you so much.
జై బీసీ, జై బీసీ. ప్రసన్న హరికృష్ణ గారి నాయకత్వం, ప్రసన్న హరికృష్ణ గారి నాయకత్వం, ప్రసన్న హరికృష్ణ గారి నాయకత్వం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. డబ్బు సంచులతో రాజకీయాలు వచ్చిన దోపిడీదారులను మనమంతా కలిసి ఓడిద్దాం, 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 ఓడిద్దాం.
Right right thank you so much. Akhil Pasha గారు చాలా అద్భుతంగా మాట్లాడారు. సమయాభావం వల్ల ప్రసన్న హరికృష్ణ గారు రెండు నిమిషాల్లో మీ ముందు మాట్లాడతారు. రెండు నిమిషాల ముందు ఇద్దరు ఈ ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకెళ్తున్న సైనికులు మన మధ్య ఉన్నారు.